యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనములు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని ప్రతిరోజు మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అక్టోబర్ నెల ఇరవయో తారీఖున తండ్రి అయిన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానమును పంపినారు. అదేమనగా యోహాను సువార్త పదకొండవ అధ్యాయము నలభై వచనంలో ఇలా వ్రాయబడింది, నీవు నమ్మిన ఎడల దేవుని మహిమను చూతువని చెప్పెను. అవును, ఈ వాక్యం యొక్క అర్థమేమనగా యేసుక్రీస్తు లాజరు సహోదరి మార్తతో చెప్పినది చెప్పిన మాటలు ఏమనగా, ఆమె తన సహోదరుడిని పునరుత్థానాన్ని విశ్వసిస్తే దేవుని మహిమ చూతువని వాక్యము చెబుతుంది. ఈ వచనము దేవునిపై విశ్వాసము ద్వారా అద్భుతాలను చూస్తామని ఈ సూచిస్తుంది. యేసు లాజరు చనిపోయి నాలుగు రోజులు గడిచిన తరువాత బెతానియకు వచ్చినప్పుడు మార్త తన సహోదరుడు లాజరును తిరిగి బ్రతికించమని యేసును కోరింది. ఈ వచనము యొక్క విశ్వాసమేమనగా దేవుని అద్భుతమైన శక్తిని, మహిమను చూడగలవు అని వాక్యము చెబుతుంది. ఇది విశ్వాసం యొక్క ప్రాముఖ్యతను మరియు అది దేవుని చర్యలను చూడడానికి ఎలా సహాయపడుతుందో తెలియజేస్తుంది ఈ వాక్యము. ఇంతటితో ఈ పరిశుద్ధమైన వాక్యము మన జీవితంలో మన విశ్వాసాన్ని నెరవేర్చునుగాక. ఆమేన్. ప్రార్థన. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తుల తండ్రి అయిన దేవదేవ, మీకే వందనములు. గడిచిన దినము నుండి మరొక నూతన దినమును మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రములు. ఈ దినమందు ఎంతో మంది బిడ్డలు అనారోగ్యంతో బాధపడుచున్నారు. వారికి ఆరోగ్యం దయచేయండి, శక్తినివ్వండి, బలంనివ్వండి. తండ్రి, ఇల్లు కట్టుకోవాలని ఎంతోమంది ఆశపడుచున్నారు. ఒక సహోదరి ఇల్లు కట్టుకోవాలని ఆశపడుతూ నాకు యొక్క ఆ యొక్క మనవిని చెప్పినట్లు చెప్పింది తండ్రి. ప్రభు, ఆ బిడ్డను ఆ యొక్క ఆర్థిక సహాయమును అందించి ఆ బిడ్డ ఇల్లు కట్టుకోవడానికి సహాయం అందించండి. ఈ యొక్క స్వదేశమును విడిచి ఈ యొక్క దూరదేశం వచ్చి పని చేసుకుంటూ వారి కుటుంబాన్ని పోషించుకుంటున్న సహోదరి వారికి ఆరోగ్యమును, శక్తిని, బలమును, ఆరోగ్యమునివ్వండి. అలాగే చదువుతున్న బిడ్డలకు జ్ఞానమునివ్వండి. చదువు చెప్తున్న టీచర్లకు మంచి మనస్సును, ఆరోగ్యమును దయచేసి వారి కుటుంబాల్లో శాంతి సమాధానమును వారికి ఆశీర్వాదం ఇవ్వండి. అనేక చోట్ల పనిచేస్తున్న నా సోదరులు, నా సోదరిమణులు, చిన్న ఉద్యోగి కాడ నుంచి పెద్ద ఉద్యోగి వరకు, అధికారుల వరకు వారందరికీ వారి యజమానులతో సమాధానంగా పనిచేయడానికి జ్ఞానం ఇవ్వండి. అనేక చోట్లకు ప్రయాణం చేస్తున్న బిడ్డలు వారి క్షేమమైన ప్రయాణము చేరవలసిన గమ్యస్థానానికి క్షేమంగా, ఆరోగ్యంగా, సంతోషంగా చేర్చండి. ప్రతి ఒక్క బిడ్డను నీ యొక్క నామములో కాచి కాపాడుతున్నందుకు వందనములు, స్తుతులు తెలియజేసుకుంటూ త్వరలో రానైన మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున బ్రతిమాలు వేడుకునిచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ క్రీస్తు నామమున వందనములు. ఈ వాక్యం ధ్యానించండి, అనేక మందికి తెలియచేయండి. దైవ దీవెనలు, దేవుని ఆశీర్వాదములు మీరు పొందుకోవాలని నా ప్రార్థన. ఆమేన్. ప్రైజ్.